శరణ్య దర్శన్ నుంచి విడిపోయి లహరి జీవితాన్ని కాపాడాలని చెప్పి విడాకులు తీసుకోవడం కోసం దర్శన్తో కలిసి కోర్టుకు వెళ్తూ ఉంటుంది. ఇక శరణ్య దర్శన్తో పాటు కుటుంబ సభ్యులందరూ కూడా వెళ్తూ ఉంటారు. ఆనంద, నువ్వు కూడా వస్తావా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. నేను రాలేవనక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. వదిన గారు, మనం వెళ్దాం పదండి అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అమ్మ అనన్య, ఆనందకు తోడుగా నువ్వు కూడా ఇంట్లోనే ఉండు అని లీలావతి చెప్తూ ఉంటే సరే అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య ఆనంద నిలయాన్ని చూసుకుంటూ అలా కారెక్కుతుంది. అమ్మ శరణ్య, మరొకసారి ఆలోచించు అని రోహిత్ చెప్తూ ఉంటాడు. బాగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను బావగారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక లహరి ఆలోచిస్తూ ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. పాపం శరణ్య వదిన జీవితం ఈరోజు ఇలా అవ్వటానికి కారణం నేనే, నేను చేసిన తప్పుకు శరణ్య వదినకు శిక్ష పడుతుంది అని చెప్పి బాధపడుతూ అలా రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య కూడా పాపం అత్తయ్య గారికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. కోడల్ని కూతుర్లా చూసుకోవాలనుకుంది, కానీ ఆ కోడలే అత్తయ్య గారి మొహం మీద తన్నినట్టు సమాధానం చెప్పి శాశ్వతంగా ఇంటి నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అనన్య, నా కోడలు ఎక్కడికి వెళ్ళదు, చూస్తూ ఉండు, తప్పకుండా తిరిగి వస్తుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. పాపం పిచ్చి కళ్ళు కంటున్నట్టున్నారు అత్తయ్య గారు అని చెప్పి అనన్య ఆనంద భైరవిని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఈ విధవేంటి ఈ సమయంలో ఫోన్ చేస్తున్నాడు అని అనన్య మనసులో అనుకొని పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు ఫోన్ చేశావు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. విడాకుల కోసం కోర్టుకు వెళ్ళారా వాళ్ళు అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే వెళ్ళారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అయితే నేను నీతో మాట్లాడాలి, అర్జెంటుగా నేను చెప్పిన ప్లేస్కి రా అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. సరే ఇప్పుడే బయలుదేరతాను అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక అనన్య ఆనంద భైరవి దగ్గరకు వచ్చి, అత్తయ్య గారు ఏం బాధపడకండి, మీకు శరణ్య కోడలు లేకపోయినా అనన్య కోడలు ఉందని సంతోషపడండి, నాకు ఒక చిన్న పని ఉంది చూసుకొని వస్తాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక అనన్య ప్రకాష్ చెప్పిన లొకేషన్కి వెళ్తుంది. ఇక ఆనంద భైరవి ఈ అనన్య ఎక్కడకు వెళ్ళినట్టు, అనన్యకు ఫోన్ చేసింది ఎవరై ఉంటారు అని చెప్పి ఆనంద భైరవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక లహరి బాధపడుతూ అలా రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. అప్పుడు ప్రకాష్ అనన్య ఇద్దరు కూడా మాట్లాడుకోవటం లహరి చూస్తుంది. ఇదేంటి ప్రకాష్కి అనన్య వదినతో ఎలా పరిచయం అని చెప్పి లహరి మనసులో అనుకొని చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఏంటి ప్రకాష్ అర్జెంటుగా కలవాలన్నావు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. నాకు డివోర్స్ నోటీస్ కాపీ కావాలి, నువ్వు తీసుకొచ్చి ఇస్తావా అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు.
దాన్ని నేనెలా తీసుకొచ్చి ఇవ్వగలను? నీ లవర్ లహరి ఉంది కదా, దానికి ఫోన్ చేసి అడుగు, ఖచ్చితంగా తెచ్చిస్తుంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ప్రకాష్ ఫోన్ తీసుకొని బ్లాక్మెయిలర్ లాగా లహరికి ఫోన్ చేసి నాకు విడాకుల కాపీ కావాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే తీసుకొస్తాను అని లహరి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా లహరి చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ప్రకాష్ నువ్వా ఇన్ని రోజులు నాకు బ్లాక్మెయిలర్ లాగా ఫోన్ చేసింది, ఇంత మోసం చేశావా నన్ను అని చెప్పి లహరి మనసులో అనుకొని రేయ్ ప్రకాష్ అని చెప్పి ప్రకాష్ దగ్గరకు వెళ్ళి ప్రకాష్ చెంప పగలగొడుతుంది. ఇంత మోసం చేస్తావా అనన్య వదిన, ఇన్ని రోజులు నువ్వు చాలా మంచిదాని అనుకొని నా బాధలు, నా కష్టాలు, నా సుఖాలు అన్నింటినీ కూడా నీతో పంచుకున్నాను. ఈ వెధవతో కలిసి నన్ను మోసం చేశావు కదా నువ్వు, మీ సంగతి అమ్మతో చెప్తాను అని లహరి పారిపోతూ ఉంటే, ఏయ్ ఆగవే, ఎక్కడికి పారిపోతున్నావు, నిజం నీతో పాటు ఇక్కడే కప్పి పెడతాను అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక అనన్య రౌడీలను పిలుస్తుంది. రౌడీలు వచ్చి లహరిని రెండు చేతులు గట్టిగా పట్టుకుంటారు. లహరి రౌడీలను పక్కకు నెట్టేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఒరే చచ్చు దద్దమ్మల్లారా, ఏంట్రా చూస్తున్నారు, అది పారిపోతుంది, పోయి పట్టుకోండి అని అనన్య చెప్తూ ఉంటే రౌడీలు లహరి వెనకే పరిగెడుతూ ఉంటారు. లహరి కింద పడిపోతుంది. ఇక లహరి రెండు చేతులు గట్టిగా పట్టుకుంటారు. ఇక ఇంతలో అనన్య వచ్చి, ఏయ్ లహరి, ఇన్ని రోజులు నువ్వు బ్రతికున్నావంటే నా గురించి నిజం తెలియదు కాబట్టి, ఇప్పుడు నా గురించి ప్రకాష్ గురించి నిజం తెలిసింది కాబట్టి ఇక నువ్వు బతకకూడదు. ఆ ఆనంద భైరవి కోలుకోలేని దెబ్బ కొడతాను. ఒకవైపు చిన్న కోడలు ఇంటి నుంచి వెళ్ళిపోయిందని, మరోవైపు కూతురు చచ్చిందని, ఆ ఆనంద భైరవి కూడా త్వరలోనే చస్తుంది అని చెప్పి అనన్య లహరితో చెప్పి కత్తి తీసుకొని లహరి పొట్టలో పొడవబోతూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి వచ్చి అనన్య చేతిని గట్టిగా పట్టుకొని అనన్య చేతిని విరుస్తూ ఉంటుంది. అబ్బా వదలండి, నొప్పిగా ఉంది అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఓహో, నొప్పి నీకు మాత్రమే తెలుసా, మాకుండదా అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అమ్మా, ఈ అనన్య పెద్ద దుర్మార్గురాలమ్మా, మనందరినీ మోసం చేస్తుంది, మంచిదానిలాగా నటిస్తుందమ్మా. నేను ఒక అతన్ని ప్రేమించానని చెప్పాను కదా, అతను ఈ అనన్య మనిషమ్మా, ఇద్దరూ కలిసి కావాలని నాటకం ఆడుతున్నారమ్మా. శరణ్య వదినకు విడాకులు ఇవ్వాలని వీళ్ళిద్దరూ కలిసి మనకి బ్లాక్మెయిలర్ లాగా ఫోన్ చేశారమ్మా అని చెప్పి లహరి ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. నా కూతురు చెప్పింది అంతా నిజమా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అవును, నా చెయ్యి వదలండి ముందు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇంత చేశాక కూడా నిన్ను వదిలిపెట్టడమా, జరగదు అని చెప్పి ఆనంద భైరవి అనన్య చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి అనన్య మెడలు పట్టుకొని కోర్టు దగ్గరకు తీసుకొని వెళ్తుంది. ఇక అప్పుడే కోర్టులో దర్శన్, శరణ్య ఇద్దరు కూడా బోన్లో నుంచొని ఉంటారు. మీ ఇద్దరికి విడాకులు తీసుకోవటం సమ్మతమేనా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. చెప్పమ్మా శరణ్య, ముందు నీకు విడాకులు తీసుకోవడం ఇష్టమేనా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇష్టమే అని శరణ్య చెప్తూ ఉంటుంది.
మిస్టర్ దర్శన్, నీకు కూడా విడాకులు తీసుకోవడం ఇష్టమేనా అని జడ్జి గారు అడుగుతూ ఉంటే తనకు ఇష్టమైతే నాకు కూడా ఇష్టమే అని దర్శన్ చెప్తూ ఉంటాడు. భార్యాభర్తలిద్దరూ విడాకులు తీసుకొని విడిపోవాలని కోరుకుంటున్నారు కాబట్టి కోర్టు కూడా మీ ఇద్దరికీ విడాకులు మంజూరు చేస్తుంది అని జడ్జి గారు చెప్పబోతూ ఉండగా జడ్జి గారు ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఏమైందమ్మా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. వాళ్ళిద్దరికీ విడాకులు ఇవ్వకండి జడ్జి గారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆనంద, నీకేం తెలీదు, నువ్వు ఆగు అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అయ్యో శరణ్య ఇష్టమయ్యి దర్శన్తో విడాకులు తీసుకోవట్లేదండి, లహరి జీవితాన్ని కాపాడటం కోసం మనందరి నుంచి శాశ్వతంగా దూరం అయిపోవాలని చెప్పి శరణ్య విడాకులు తీసుకుంటుందండి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆనంద, నీకు పిచ్చి పట్టిందా అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. అమ్మ చెప్పింది నిజమే నాన్న, నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు శరణ్య వదిన నాకు మాట ఇచ్చింది, ఎవరికి చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకుంది, నా సంతోషం కోసమే అన్నయ్య నుంచి వదిన విడిపోతుంది నాన్న అని లహరి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ జడ్జి గారు, శరణ్యకు దర్శన్కు విడాకులు ఇవ్వకండి, మేము కాస్త మాట్లాడుకోవాలి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే, నేను మీరు ఇంతలా బ్రతిమలాడుతున్నారు కాబట్టి వాళ్ళిద్దరు విడాకులను వాయిదా వేస్తున్నాను అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. ఇక శరణ్య ఆనంద భైరవి దగ్గరకు వచ్చి, ఎందుకు అత్తయ్య గారు విడాకులు ఇవ్వకుండా జడ్జి గారిని ఆఫ్ చేశారు? కాసేపు అయితే విడాకులు అయిపోయాయి కదా, లహరి జీవితం బాగుండేది కదా అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇప్పుడైనా లహరి జీవితానికి ఏం కాలేదు శరణ్య, లహరి జీవితం సంతోషంగా ఉంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు మీరు చెప్పేది అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు మనకు బ్లాక్మెయిలర్లా ఫోన్ చేస్తుంది ఎవరో కాదు, అనన్య, అతని మనిషి ప్రకాష్ అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే లీలావతి, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు, రోహిత్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అవును, ఇప్పుడే అనన్య వదిన ఆ ప్రకాష్ ఇద్దరు మాట్లాడుకుంటుంటే నేను చూశానని చెప్పి అనన్య వదిన నన్ను కత్తితో పొడవబోయింది అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య అనన్య దగ్గరకు వెళ్ళి, చి, నిన్ను చూస్తుంటే అసహ్యంగా ఉంది, అత్తింటి కోసం ప్రాణాలు ఇచ్చే కోడళ్లను చూశాను, కానీ అత్తింటి నాశనం కోసం పతనం చేయాలని చెప్పి అత్తింటి కుటుంబాన్నే బలి కోరుతున్నావే, అసలు నువ్వు ఆడదానివేనా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, అన్ని విషయాలు ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం, కోర్టు దగ్గర వద్దు పద అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. అమ్మ శరణ్య, నీ గురించి చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను తల్లి, మమ్మల్ని క్షమించు తల్లి. నువ్వు నిజంగా దర్శన్పై కోపంతోనే విడాకులు అడుగుతున్నావేమో అనుకున్నాము, లహరి జీవితం బాగుండాలని చెప్పి విడాకులు కోరుకుంటున్నావా? నిజంగా నువ్వు ఆనందకి తగ్గ కోడలువేనమ్మా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైందా నా కోడల్ని నేను ఎలా ఎంచుకొని తీసుకువచ్చాను అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. నా నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు దర్శన్, నువ్వు కూడా అర్థం చేసుకో. శరణ్య కావాలని నీ నుంచి విడాకులు కోరుకోలేదు. లహరిని ఒకతను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. లహరి ఫొటోస్, వీడియోస్ అన్నీ అతని దగ్గర ఉన్నాయి. అతను ఆధారాలు మీకు కావాలంటే కనుక నువ్వు దర్శన్ విడాకులు తీసుకోవాలని బెదిరించాడు. అందుకే శరణ్య నీ నుంచి విడాకులు కోరుకుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య దగ్గరకు వెళ్ళి అమ్మ చెప్పిందంతా నిజమా శరణ్య అని చెప్పి అడుగుతూ ఉంటే శరణ్య తలదించుకొని కళ్ళ తడి పెట్టుకొని అవునండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్యను హగ్ చేసుకొని నీలాంటి భార్య దొరకటం నిజంగా నా అదృష్టం శరణ్య అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అనన్య అలా నడుచుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. రోహిత్ అనన్యను చూసి అక్కడే ఆగు, ఇంట్లోకి రావటానికి వీల్లేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏమండి ప్లీజ్ అండి, చేసింది తప్పే, నన్ను క్షమించండి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. తప్పు చేసిన వాళ్ళు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఒరే రోహిత్, అనన్య ఇది మొదటి తప్పు కాదు, ఎన్నో తప్పులు చేసింది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. నీ జీవితం బాగుండాలని చెప్పి అది చేసిన తప్పులన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు కప్పిపుచ్చుకుంటూ వచ్చాను. కానీ ఈరోజు మన లహరిని చంపాలనుకుంది. శరణ్య దర్శన్ల జీవితాన్ని శాశ్వతంగా దూరం చేయాలనుకుంది. అలాంటి అనన్యను అస్సలు మన ఇంట్లో ఉంచకూడదురా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆ రోజు దర్శన్ గురించి చెడుగా లెటర్ రాసింది కూడా అనన్యనే. ఆ విషయాలన్నీ నేను నా మనసులోనే పెట్టుకున్నాను అని చెప్పి ఆనంద భైరవి అనన్య చేసిన కుట్రలన్నీ కూడా రోహిత్కి చెప్తూ ఉంటుంది. ఇంకా ఎక్కడికే ఇన్ని తప్పులు చేసి ఇంట్లోకి వచ్చావు, మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి నడు అని రోహిత్ అనన్య జుట్టు పట్టుకుని ఇంట్లో నుంచి బయటకు నెట్టేస్తూ ఉంటే అనన్య వెళ్ళి డోర్కి తగులుతుంది. దాంతో అనన్య వెనక్కి కుప్పకూలి పడిపోతుంది. ఇక అనన్య తలకి దెబ్బ తగిలి రక్తం వస్తూ ఉంటుంది. అమ్మో అమ్మో, అందరూ కలిసి నా కూతుర్ని చంపేశారు అని కాంచన అంటూ ఉంటుంది. చస్తే చచ్చింది, పీడ వదిలిపోతుంది. మా కుటుంబాన్ని నాశనం చేయాలి, ముక్కలు చేయాలన్న దీని కోరిక ఎప్పటికీ నెరవేరదు అని రోహిత్ చెప్తూ ఉంటాడు. తెలుసో తెలియకో తప్పు చేసింది, నా కూతుర్ని హాస్పిటల్లో అడ్మిట్ చేద్దాం, ప్లీజ్ అందరూ సహాయం చేయండి అని కాంచన ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి, నానా రోహిత్, తప్పు చేసిన వాళ్ళని క్షమించే దయాగుణం మనలో ఉంది. అలాంటప్పుడు ఈ దుర్మార్గురాల్ని చావనివ్వటం మనకి మంచిది కాదు నాన్న, దాన్ని హాస్పిటల్కు తీసుకెళ్దాం అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక రోహిత్ ఏం మాట్లాడరు. అందరూ కలిసి అనన్యను హాస్పిటల్కు తీసుకెళ్తారు. డాక్టర్ అనన్యకు ట్రీట్మెంట్ చేసి బయటికి వస్తుంది. డాక్టర్, ఇప్పుడు అనన్యకు ఎలా ఉంది అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఆ అమ్మాయి తలకి బలమైన గాయం తగలటం వల్ల మతి భ్రమించింది, పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉంటుంది. కంగారు పడకండి, త్వరలోనే అంతా సెట్ అవుతుంది అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక అనన్య తలకు కట్టు కట్టి బయటికి తీసుకొని వస్తారు. అనన్య అందరినీ చూసి పిచ్చిదానిలా అలా చూస్తూ ఉంటుంది. నువ్వు ఎవరు, నాకు ఏమవుతావు అని చెప్పి కాంచన్ను అడుగుతూ ఉంటుంది. ఓ అమ్మి, నేను కూడా గుర్తులేనానే, నేను మీ అమ్మనే అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అమ్మనా, అయితే వీళ్ళంతా ఎవరు మరి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. వీళ్ళంతా నీ అత్తింటి కుటుంబమే, ఎవరు నీకు గుర్తులేరా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటే గుర్తులేరు అని చెప్పి అనన్య పిచ్చిదానిలా చేస్తూ ఉంటుంది. మరి ఇదంతా నాటకమా లేకపోతే అబద్ధమా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.